ఏందబ్బా ఈవిడొచ్చిందే?
ఈసారి ఓటు మనకే వెయ్యండి. ఈ పదేళ్లలో మీకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాను. ఊరికే వద్దులే, ఓటుకు ఐదు వేలు ఇస్తాను, సరేనా?
ఎందుకు వేయాలి ఓటు? బెంజి కారులో తిరిగి బోర్ కొట్టినాదా? రేపొద్దున మా ఓట్లతో గెలిచి రోల్స్ రాయ్స్ కార్ కొనాలనా? బాగా చెప్పినావు, వెళ్ళి వెళ్ళమ్మా.
ఎందుకేయాలమ్మా నీ కోటు?
ఆ, బాగా కట్టెట్టు.
పబ్బుల్లో ఎగిరేదానికా, టూర్లు తిరిగేదానికా?
ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక ఉద్యోగం లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గించింది లేదు, రోడ్లు వేసింది లేదు. మరి నువ్వేం చేసావు నోటు వేయాలి డైమండ్ రానే?
గాలి బాణానికి ఓటేసి గెలిపించుకుంటే ఎంత మంచి జరుగుద్దో మాకు తెలుసు. ఎల్లవమ్మా.
డ్రైవర్ కార్తీ.
మేడం. సరే madam.
Bye bye diamond
Bye
Bye bye
Rani.
bye bye bye.
diamond Rani.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఈసారి ఓటు ఎవరికి వేస్తున్నారు?
ఈయనకే ఇంకో ఛాన్స్ ఇచ్చేద్దాం, పోయేదేముందండి.
ఇప్పటి వరకు కోల్పోయిన చాలదేంటండి, మళ్ళీ ఇంకోసారి ఇద్దామంటున్నారు ఛాన్సు.
అవుననుకోండి, కానీ మనవాడు కదా అని ఆలోచిస్తున్నా.
ఎంత మనవాడైతే మాత్రం రాష్ట్రాభివృద్ధి గురించి కూడా ఆలోచించాలి కదండి.
రాష్ట్రాభివృద్ధికి ఏమైందండి, అంత బానే ఉందిగా.
రోజూ పేపర్ చూడట్లేదేంటండి? అభివృద్ధి చూస్తే నిల్లు, దౌర్జన్యాలు ఫుల్లు.
అవునా?
నాన్నగారండి, ఒక సర్వే ఉంది, దానికి మీ ఒపీనియన్ కావాలండి.
ఒపీనియనా? దాందే ఉంది నానా, అడుగు.
మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ఒక ఆరు పాయింట్లు చెప్పండి నాన్నగారు.
అభివృద్ధి అంటేనే
అభివృద్ధి అన్నారు కదండి, చెప్పండి.
బాబు అడుగుతున్నాడుగా, సమాధానం చెప్పండి.
అది
ఏమైందండి చెప్పండి.
రాష్ట్రంలో గంజాయి కలకలం, ఏడోసారి కరెంటు బిల్లుల పెంపు, అన్నదాత ఆర్తనాదాలు, రైతన్న మృత్యుఘోష, అడుగడుగునా ఆంక్షలు, భూ కబ్జాలు, కాటేసిన సర్కారీ మద్యం.
ఏం ఆలోచిస్తున్నారండి? చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఇంకో ఛాన్స్ ఇద్దామంటారా?
వద్దులేండి.
ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయింది చాలు. రాష్ట్రం గాడిలో పడి మన జీవితాలు బాగుపడాలంటే బాబు గారినే ఎన్నుకోవాలి.
బాగా చెప్పారండి. ఈసారి chandrababu naidu గారికే నా ఓటు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
మా అబ్బాయి నేను చెప్పినట్టే వింటాడు.
ఏంటి బాబు, రేపు ఓటు కూడా మీ నాన్నగారు చెప్పిన దానికి వేస్తావా?
లేదంకుల్, నాకు నచ్చిన వాళ్ళకే వేస్తాను, సిబిఎన్ గారికి.
అదేంటి, మీ నాన్న ఏవే పార్టీ కదా?
ముందుసారి మా నాన్నగారు ఒకరికి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఈ ఐదేళ్లలో ఒక్క మంచి పని కూడా లేదు. అలాంటి పార్టీకి మళ్ళీ ఓటు ఎలా వేస్తాను?
ఇది నీ మొదటోటు కదా, నీకేమీ తెలీదు. అందరికీ పథకాలు అవి బాగానే ఇచ్చారు కదా.
పథకాల పేరుతో డబ్బులు పంచి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేయడం అభివృద్ధి కాదంకుల్.
నువ్వు ఓటేసాయన మీద నీకెందుకు అంత నమ్మకం?
కొండల్లోనే రాజధాని కట్టారు, రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు. ఇరవై ఏళ్ల క్రితమే IT సెక్టార్ని డెవలప్ చేసే విజనరీ ఉన్న నాయకుడిగా నిరూపించుకున్నారు. మన రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలంటే ఆ విజనే ముఖ్యం. ఇప్పటికైనా జంతువుల్లో ఆలోచించడం మానేసి ఆ మాస్కులు తీసేసి మనుషుల్లో ఆలోచించండి. ఛీ, think before you vote.
Sir,
Current bill sir.
ఇదేంటి ఎంత వచ్చింది?
ఏమో సార్, నాకు తెలీదు.
సార్ చెత్త పన్ను సార్.
చెత్త పన్నా?
అవును, చెత్త పన్నే. మళ్ళీ వస్తాను సార్. కిరాణా బిల్లు, పాత బిల్లు, మోటార్ బిల్లు, ఇంటి పన్ను.
ఒక నిమిషం ఆగండి.
Library bill,
library bill. అమ్మా
మాస్టరు, తిప్పింది చాలు, ఇవ్వు.
మళ్ళీ డబ్బులా?
ఆస్తి పేపర్లు, పొలం పేపర్లు.
అవెందుకు?
కొత్తగా చట్టం వచ్చింది తెలీదా? Land titling act.
Land titling act.
Fan నమ్ముకుంటే ఇదే గతి నీకు.
నాకేమైంది, బానే ఉన్నాగా.
బానే ఉన్నావా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకో.
అమ్మా, నా బట్టలు, ఏమైంది?
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వచ్చి సైకిల్ ఎక్కు. ఎక్కువ ఆలోచించావనుకో ఆ ఉన్నది కూడా దోచేస్తారు. ఎక్కు. ఫ్యాన్ని వదిలించుకుందాం, సైకిల్ని గెలిపించుకుందాం.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఏందబ్బా ఈవిడొచ్చిందే?
ఈసారి ఓటు మనకే వెయ్యండి. ఈ పదేళ్లలో మీకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాను. ఊరికే వద్దులే, ఓటుకు ఐదు వేలు ఇస్తాను, సరేనా?
ఎందుకు వేయాలి ఓటు? బెంజి కారులో తిరిగి బోరు కొట్టినాదా? రేపొద్దున మా ఓట్లతో గెలిచి రోల్స్ రాయ్స్ కార్ కొనాలనా? బాగా చెప్పినావు, వెళ్ళి వెళ్ళమ్మా.
ఎందుకేయాలమ్మా నీ కోటు?
ఆ, బాగా కనిపెట్టు.
పబ్బుల్లో ఎగిరేదానికా, టూర్లు తిరిగేదానికా?
ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక ఉద్యోగం లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గించింది లేదు, రోడ్లు వేసింది లేదు. మరి నువ్వేం చేసావు నోటు వేయాలి డైమండ్ రానే?
గాలి బాణానికి ఓటేసి గెలిపించుకుంటే ఎంత మంచి జరుగుద్దో మాకు తెలుసు. ఎల్లవమ్మా.
డ్రైవర్ కార్తీ.
మేడం. సరే madam.
Bye bye diamond
Bye
Bye bye diamond
Rani.
bye bye bye.
Rani.